Gudivada నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అంటే మన రాజ్యాంగం ఆమోదించబడిన రోజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో ఎన్నో దేశాలు తిరిగి ఎంతో కష్టపడి ప్రపంచంలో కల్లా అతి పెద్ద లిఖిత రాజ్యాంగాన్ని మనకైనా అందించడం జరిగింది. అందుకని మనం గణతంత్ర దినోత్సవం కింద జరుపుకుంటా ఉన్నాం. ఈ రాజ్యాంగం మనకి ఎన్నో హక్కుల్ని ఇచ్చింది. ఈ హక్కుల్ని మనకి కాలరాసి ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ నాని అయితే ఎమ్మెల్యే అయితే మరీ అసలు మనుషుల్ని మనుషుల్లా ట్రీట్ చేస్తే మానేసి మన హక్కుల్ని మనకు దూరం చేస్తా ఉన్నాడు. ఇది ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. ఎన్నో కబ్జాలు చేస్తా ఉన్నారు, ఎన్నో ఇది చేస్తా ఉన్నారు. ఎంతసేపు పైగా వచ్చి ఏమీ జరగనట్టుగా అసలు చాలా నీతి మంత్రులాగా మాట్లాడుతాం. ఒక గొప్ప కళగాను ఇప్పుడు కొత్త కళ 9 కళ్ళలోంచి అబద్ధం ఆడతాం అనేది కూడా ఒక కళ. సో 64 కళ్ళు 65వ కళ అయిపోతుంది ఇది. ఇంత దుర్మార్గం వ్యవహరించే వ్యక్తిని గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేమందరం కలిపి గుడివాడ నుంచి తరిమి కొట్టి ప్రజలకి స్వేచ్ఛ వాయువులను ఇవ్వబోతున్నాం అని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు పద్మవిభూషణ్ అందుకోబోతున్న మన తెలుగు మహానుభావులు ఇద్దరు, ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు, వాళ్ళిద్దరికి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు 26వ తారీఖున 21వ వార్డు మందపాడులో మేము విస్తృతంగా పర్యటిస్తా ఉన్నాం. మేము జనసేన నాయకులందరం కలిపి ఈరోజు సమస్యలన్నీ తెలుసుకుంటా ఉన్నాం. నిన్న దాకా తిరిగిన ప్రతి వార్డులోనూ ప్రజల్లో చైతన్యం కనపడతా ఉంది, ప్రజల్లో తిరుగుబాటు కనపడతా ఉంది. వాళ్ళ హక్కులు ఎలా కాలరాస్తున్నారు అనేది కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఈ వార్డు కూడా మాకెంతో ఆదరాభిమానాలు లభిస్తూ ఉన్నాయి. ఈ వార్డులో కూడా పర్యటించి ఈ సమస్యలన్నీ తీర్చడానికి ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేస్తానికి రెడీ అవుతున్నాను నేను. సో దానికోసం ప్రజలందరూ ముందుకు వచ్చి నేను ఏ వార్డుకు వచ్చినా కానీ ఆ వార్డులో ఉన్న ప్రతి సమస్య, కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య తెలుసుకోవాలని రాసుకుని ప్రతి ఒక్కరిని ఫోన్ నెంబర్లు తీసుకుని వాళ్ళకి ఎప్పుడప్పుడు అప్డేట్స్ ఇస్తా ముందుకు సాగుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి గుడివాడ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.